హాయ్ అండి, మీకు ఇప్పుడు ఒక డిఫరెంట్ అయిన పప్పు చేయబోతున్నాం. మా అత్తమ్మ పప్పు చేస్తున్నారు, వాళ్ళ స్టైల్లో చేస్తున్నారు, మీకు చూపిస్తా.
హలో, హాయ్ అండి, బాగున్నారు అందరూ? మీరు బాగుంటారని నేను అనుకుంటున్నాను. నేను ఇప్పుడు పప్పు చేయబోతున్నాను. ఏమేమి కావాలని మీకు చెప్తాను నేను. ఇగోండి, శనగపప్పు కొంచెము, ఎర్రపప్పు, కందిపప్పు, ఆ మూడు కలిపి చేయబోతున్నాము. మీకు చూపిస్తాను ఎట్లా చేయాలని. పప్పు కడుక్కున్నాక అల్లం వెల్లిపాయ, టమాటా, కొద్దిగా పసుపు వేసి నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకోండి. పప్పు ఉడికినాక కారం పొడి, ధనియా వేసి రుబ్బుకోండి. ఒక సీట్ ఇస్తే.
రుబ్బిన తర్వాత నీళ్ళు పోసిరు. ఇప్పుడు వంకాయ వేస్తారా? దాంట్లోనే వంకాయ వేస్తున్నారు. క్యారెట్, చిక్కుడుకాయ. తర్వాత దీంట్లో ఉప్పు వేసి ఇప్పుడు స్టవ్లో పెడతారా?
కూరగాయలు ఉడకాల.
ఉడికిన తర్వాత చింతపండు పోస్తారు. చింతపండు ఫస్ట్ పోసినామంటే కూరగాయలు ఉడకవు కాబట్టి ఇప్పుడు నీళ్ళు మాత్రం పోస్తున్నారు. ఇది ఉడికిన తర్వాత చింతపండు పోసి ఇంకా తాలింపు వేసే విధానం చూద్దాం. ఇప్పుడు కూరగాయలు మొత్తం ఉడికిపోయిందండి. ఇప్పుడు చింతపండు పోస్తున్నారు. నేనైతే తాలింపు వేసేటప్పుడు నూనెలో ఉడకబెడతా కూరగాయలు. ఇంకా ఇది ఒక డిఫరెంట్ టేస్ట్, ఇట్లా కూడా ఒక వేరే టేస్ట్ ఉంటుంది. చింతపండు ఇంకా కొంచెం పెడితే మొత్తం ఉడికిపోతుంది. ఇంకా లైట్గా ఉడకాలి కూరగాయలు. కూరగాయలు ఉడికిపోయినాయండి. ఇప్పుడు దించేసుకున్నాం. ఇది మొత్తం మొత్తం పర్ఫెక్ట్, మొత్తం ఉడికిపోయినాయి. ఇప్పుడు తాలింపు వేస్తున్నాం. నూనె వేడైపోయింది ప్యాన్లో. ఆవాలు, జీలకర్ర కొంచెం బ్రౌన్ అయిన తర్వాత ఏమేస్తారు? కరివేపాకు, ఉల్లిగడ్డ, ఎండిన మిరపకాయలు, కరివేపాకు, ఉల్లిగడ్డ.
కొంచెం అంతా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ కొంచెం అంతా వేసుకోండి. వగరిచినాక దాన్ని పప్పులో పోసుకోవాలి. పోసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
చూడండి, సూపర్గా ఉంది, బాగుందండి స్మెల్లే. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్. ఇట్లా ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయండి. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.